అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా జగ్గంపేటమండలం ఇర్రిపాక గ్రామంలో పల్లె పండుగ వార్షికోత్సవాల్లో భాగంగా ఆర్అండ్బి రోడ్డు వద్ద ఉన్న ఎస్సీ కాలనీ నుంచి శివాలయం వరకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు యాభై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్ ఇతర పనులను శనివారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, S V S Appal Raju, Aryavysya corporation director Kotha Kondababu, market committee chairman Adapa Bharat Babu, Marisetti Bhadram, Pothula Mohan Rao, Chadaram Chattibabu, Manga Routhu Ramakrishna, Yeleru Pushkara Suryampalem project committee చైర్మన్లు అడబాల భాస్కర్ రావు, బస్వ వీరబాబు, ఉంగరాల రాము, కందుల చిట్టిబాబు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, జగ్గంపేట తహసీల్దార్ J V R Ramesh, M P D O Chandrasekhar, Panchayati Raj E E G Mallikarjuna, D E Umashankar, J E Narayanamurthy, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎండిఓ ఎండిఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ. Sir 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 చెప్పండి చెప్పండి ఎమ్మెల్యే చెప్పండి. Sir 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 sir. అన్న, మన రెండు వీడియోలు ఇవ్వ, అక్కడ కటింగ్ కటింగ్ వీడియోలు వచ్చి.
మళ్ళీ అక్కడికి వెళ్ళి సోమనాథేశ్వరుడు లింగం దగ్గర పూజ చేయించి అభిషేకం చేయించి అప్పుడు పట్టుకుని వచ్చాడు.
అలా పన్నెండు నవీన్ గారు రామేశ్వరం వెళ్ళారు సార్.
మొత్తం పన్నెండు. ఒకటి వెళ్ళినోడి గురించి చెప్తే
రామేశ్వరం చిన్నదే.